శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం స్నానం చేసేటప్పుడు ఈ మాటను చెప్పుకోవడం వలన ఎవ్వరైనా సరే మీ వారు అవుతారు. చాలా మందిని మనము ప్రేమిస్తూ ఉంటాము. మన తల్లిని, మన తండ్రిని, మన సోదరి సోదరులను, మన పిల్లలను, మన ఫ్రెండ్స్, మన చుట్టాలు, వారందరినీ కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. వారు మనం చెప్పే విషయాన్ని అర్థం చేసుకోకపోయినట్లయితే లేదా మనం మంచిగా చెప్పినా కూడా దానిని ఎప్పుడూ కూడా వారు చెడుగానే తీసుకుంటూ ఉన్నట్లయితే అలాంటప్పుడు చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలుగా మారిపోతూ ఉంటాయి. అలా జరగడం వలన మనసులు దూరమైపోతాయి, మనుషులు దూరమైపోతారు. ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటారు. చిన్న చిన్న మాటలకే ఈగో పెంచుకుంటూ ఉంటారు. చిన్న చిన్న మాటల వలన ఇద్దరికీ మధ్య దూరం పెరిగిపోతూ ఉంటుంది. ఎంతో ప్రియమైన ప్రేమమయమైన సంబంధాలు ఆ సంబంధాలలో దూరం రావడం వలన దుఃఖం మాత్రమే మిగులుతుంది. అటువంటి పరిస్థితులలో మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారిని మళ్ళీ తిరిగి మీ వారిగా చేసుకోవడం కోసము ఈ పరిహారము చాలా చాలా సులభము. ఎవరైతే ఇలా సంబంధాలలో గొడవలు వచ్చి బాధపడుతూ ఉన్నారో వారి అందరి కోసమే ఈ పరిహారము. అలాగే భార్యాభర్తల సంబంధాలలో కూడా ప్రేమ ఉండాలి. ఇద్దరు వ్యక్తుల మధ్య ఏమి ఉన్నా లేకపోయినా ప్రేమ మాత్రము తప్పనిసరిగా ఉండాలి. పది గంటలు దూరంగా ఉన్నప్పటికీ కూడా ఒకరిని విడిచి ఒకరు ఉండలేము అనే విధంగా వారి సంబంధాలు ఉండాలి. ఒకరి మాట ఒకరు వినకపోయినట్లయితే, ఒకరితో ఒకరు మాట్లాడుకోలేనంతగా ఉండలేనంత ప్రేమమయమైన సంబంధాలు వారి మధ్యలో ఉండాలి. మీ అంతర్మనసులో ఒక నమ్మకాన్ని ఉంచుకోవాలి. వారు లేకుండా మనము ఉండలేము అనే భావన ఉండాలి. ఒకరి మధ్యలో ఒకరికి చిన్న చిన్న సమస్యలు అనేవి ప్రతి ఒక్కరిలోనూ వస్తూనే ఉంటాయి. అవి అన్ని సంబంధాలలోనూ కూడా ఉంటాయి. ఈరోజు మనం ఈ వీడియోలో ఎవరిపైన అయితే మీరు అధికంగా ప్రేమను పెంచుకున్నారో వారితో మీరు ఎప్పుడూ కూడా ప్రేమమయమైన సంబంధాలనే కలిగి ఉండడానికి చాలా చాలా సులభమైన తేలికైన పరిహారం గురించి తెలుసుకుందాము. స్నానానికి మానవ జీవితంలో చాలా మహత్యం ఉంది. స్నానం చేయడం వలన మన శరీరం మీద ఉన్న దుర్గంధము, మట్టి మాత్రమే దూరం కావు, మన లోపల ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా దూరంగా వెళ్ళిపోతాయి. మీ చుట్టుపక్కల అంతా కూడా ఏవో ఇబ్బందులుగా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉన్నట్లయితే, మనసు ప్రశాంతంగా లేనట్లయితే మీరు ఉప్పు నీటితో ఒక వారం రోజుల పాటు స్నానాన్ని చేయండి. ఒకవేళ మీకు అనేక రకాలైన అనారోగ్య సమస్యలు ఉండి ఎన్ని మందులు వాడుతున్నా కూడా మీకు అనారోగ్యం ఏమిటో తెలియకుండా మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే మీరు అనారోగ్య సమస్య తగ్గడం కోసము మీరు వేసుకునే మందులను వేసుకుంటూనే మీరు స్నానం చేసే నీటిలో తెలుపు లేక నలుపు రంగులో ఉండే నువ్వులను వేసుకుని స్నానం చేయడం ప్రారంభించండి. జీవితంలో సుఖ సమృద్ధులు లేవు అని అనుకునేవారు స్నానం చేసే నీటిలో రెండు మూడు చుక్కలు నెయ్యిని వేసుకుని స్నానం చేయడం ప్రారంభించండి. దీనివలన శరీరం పొడిబారినట్లుగా ఉన్నట్లయితే మీ శరీరంలో ఒక మెరుపు అన్నది వస్తుంది. మీ జాతక చక్రంలో శుక్రగ్రహం బలహీనంగా ఉన్నట్లయితే మీరు కొద్దిగా పెరుగును వేసుకుని స్నానం చేయడం ప్రారంభించండి. మీ జాతక చక్రంలో కుజగ్రహం బాగోలేనప్పుడు, కుజగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు కొద్దిగా కుంకుమ పువ్వును వేసుకుని స్నానం చేయడం ప్రారంభించండి. మీకు కుజగ్రహం జాతక చక్రంలో బలహీనంగా ఉన్నట్లయితే మీరు ఎన్ని భూములు కొనుక్కున్నా కూడా అవి మీకు నిలబడవు. అవి మీకు మీ పేరు మీద ఉండకుండా అమ్ముడైపోతూ ఉంటాయి. అందువలన కుజగ్రహం బలం పెంచుకున్న వారు మాత్రమే అధికంగా భూములను కొనుక్కోగలుగుతారు. అలాగే శుక్రగ్రహం బలంగా ఉన్నట్లయితే వారు లగ్జరీ లైఫ్ని అనుభవిస్తూ ఉంటారు. అందువలన శుక్రగ్రహాన్ని బలంగా మార్చుకోవడం కోసము పెరుగుని నీటిలో వేసుకుని స్నానం చేయడం వలన శుక్రగ్రహ బలము అనేది పెరుగుతుంది. జాతక చక్రంలో చంద్రగ్రహం బలహీనంగా ఉన్నట్లయితే కొద్దిగా పచ్చిపాలను వేసుకుని స్నానం చేయడం ప్రారంభించండి. ఎందుకంటే మనకారకుడు చంద్రుడుగా చెప్పారు. చంద్రుడు బలహీనంగా ఉన్నట్లయితే ఆ వ్యక్తి సరిగ్గా ఆలోచనలు చెయ్యలేడు, సరి అయిన నిర్ణయాలను కూడా తీసుకోలేడు. అందువలన చంద్రబలము అన్నది చాలా అవసరము. మీ ఇంట్లో వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎప్పుడూ మిమ్మల్ని ఏదో ఒక రకంగా సతాయిస్తూ ఉన్నట్లయితే మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలాన్ని వేసుకుని స్నానం చేయడం ప్రారంభించండి. ఇరవై ఒక్క రోజుల పాటు వరుసగా ఈ విధంగా స్నానాన్ని చేయండి. మీ స్కిన్ మీద ఏదో ఒక ప్రాబ్లం మాటి మాటికి ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే మీరు బాదం నూనెను స్నానం చేసే నీటిలో కలుపుకుని స్నానం చేయండి. ఎవరినైనా కూడా మీ వారిగా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఎవరినైనా కూడా మీరు చాలా ఇష్టపడుతున్నారు, చాలా ప్రేమిస్తున్నారు. మనము ఎవరినైనా ప్రేమిస్తున్నప్పుడు మనం ఈ విషయాలను పట్టించుకోకూడదు. వారు మనకన్నా ఉన్నత స్థితిలో ఉన్నారా లేదా కింద స్థాయిలో ఉన్నారా, వారు నల్లగా ఉన్నారా తెల్లగా ఉన్నారా, జాతులు వేరుగా ఉన్నాయా ధర్మాలు వేరుగా ఉన్నాయా. ఇద్దరు వ్యక్తులు ఒకే చోట నివాసాన్ని ఏర్పరచుకున్నప్పుడు మెల్లిమెల్లిగా వారిలో ఉన్న మంచి అంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. చెడు అన్నది వారిద్దరి మధ్యలో ఎంటర్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఆ వ్యక్తి ఒకరిని ఒకరు దూరం పెట్టడం ప్రారంభిస్తారు. ఎవరినైనా ఇష్టపడుతున్నప్పుడు వీటిని వేటిని కూడా పట్టించుకోరు. వారి కులం ఏమిటి, మతం ఏమిటి, ఉన్నత స్థితిలో ఉన్నారా పేదవారిగా ఉన్నారా, ఇవేమీ కూడా అప్పుడు వారికి తెలియవు. మెల్లిమెల్లిగా మంచి అన్నది దూరమైపోతూ ఉంటుంది. వారిలో ఉన్న నెగిటివ్లు అన్నీ కూడా బయటకు రావడం ప్రారంభమవుతాయి. దాని కారణంగా ఇద్దరికి మధ్యలో దూరం పెరగడం ప్రారంభమవుతుంది. కానీ ఆ దూరం కూడా చాలా దుఃఖాన్ని కలిగిస్తుంది. మీ జీవితంలో కూడా మీ వారు అనుకున్న వారు మీ నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నట్లయితే, మీరు చాలా ప్రేమిస్తూ ఉన్నట్లయితే, వారిని మీ వారిగా చేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నట్లయితే మీరు ఈ పనిని తప్పకుండా చెయ్యండి. వారంలో మూడు రోజులు మీరు ఈ విధంగా స్నానం చేయాలి. మీరు స్నానం చేసే నీటిలో ఒక ఐదు ఆరు యాలుక్కాయలను తీసుకుని ఆ యాలుకలను నీటిలో వేసి మరిగించండి. ఆ యాలుకలలో ఉన్న మొత్తము ఆ కషాయం అంతా కూడా ఆ నీటిలోనికి దిగిపోతుంది. ఆ నీటిని మీరు స్నానం చేసే నీటిలో వేసుకుని వారంలో వరుసగా మూడు రోజుల పాటు ఆ నీటితో తలపై నుండి కూడా స్నానం చేయాలి. ఆ నీటిని మీపైన పోసుకుంటున్నప్పుడు మీరు ఎవరి కోసమైతే ఈ స్నానాన్ని చేస్తున్నారో ఆ వ్యక్తి పేరును పదకొండు సార్లు తలుచుకోండి. మీరు వారి పేరును తలుచుకున్న తర్వాత వారి పేరు చివరిలో గమ్ అనే అక్షరాన్ని తగిలించండి. వారి పేరు రవి అయినట్లయితే రవి గమ్ అని మీరు చెప్పాలి. ఈ విధంగా స్నానాన్ని మీరు వారంలో మూడు రోజులు చేయండి. ఈ విధంగా మీరు ఆరు వారాల పాటు చేయాలి. ఏ రోజైనా కూడా ఈ స్నానాన్ని చేయడం మీరు ప్రారంభించవచ్చు. పీరియడ్స్లో ఉన్నప్పుడు మాత్రము మీరు చేయవద్దు. శుక్రవారము ఈ యాలుకలు కలిపిన నీటితో స్నానం చేయడం వలన కూడా శుక్రగ్రహ బలము అన్నది పెరుగుతూ వస్తుంది. ప్రేమ జీవితం సఫలీకృతం కావాలి అని అనుకున్నట్లయితే శుక్రగ్రహ బలం కూడా వారికి చాలా చాలా అవసరము. అందువలన మీరు బాగా ఇష్టపడిన వారితో మీరు దూరంగా ఉండవలసిన పరిస్థితులు వచ్చి మీరు ఆ దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నట్లయితే ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.